అందరికీ నమస్కారం అండి. పెద్దవాళ్ళకు నమస్కారాలు, చిన్నపిల్లలకు నా ఆశీస్సులతో హాయ్ చెప్తున్నానండి. ఈరోజు మీకు నేను కొత్త టెంపుల్ను పరిచయం చేస్తున్నాను. ఆ గుడి పేరేంటంటే జగన్నాథ టెంపుల్ అండి. అది మన హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఉంది. ఇది ఇక్కడ శిల్పకళ చాలా అద్భుతంగా ఉందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. దీని ఎదురుగా ధ్వజస్తంభం కనబడుతుంది మనకు. ఈ ధ్వజస్తంభం ఎదురుగా మనం పైకి వెళ్తే మనకు మెయిన్ టెంపుల్ కనబడుతుంది. ఈ టెంపుల్లో జగన్నాథుడు తన సన్నిహితులైన బలభద్రుడు మరియు సుభద్రాదేవితో కొలువై ఉన్నాడు స్వామి. ఇక్కడ ఈ ఆలయాన్ని పూరి ఆలయంలో ఉన్న జగన్నాథ టెంపుల్కు రెప్లికాగా నిర్మించారండి. దీన్ని నిర్మించడం కోసం ఆరు వందల టన్నుల ఇసుక రాయిని తీసుకొచ్చారనమాట ఒడిస్సా నుంచి. దీన్ని నిర్మించడానికి అరవై మంది శిల్పులు అహర్నిశలు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించారండి. చాలా అద్భుతంగా ఉంది ఆలయము. అంతేకాకుండా ఇందులో ప్రాముఖ్యత కలిగింది ఏంటంటే దీని శిఖరం అన్నమాట. ఇది డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నది శివాలయం అండి. ఇక్కడ చూడండి ఏ విధంగా శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో ఈ స్తంభానికి. అసలు నిజంగా నన్ను నేను నమ్మలేకపోయానండి. నా కళ్ళని నేను నమ్మలేకపోయాను. ఇంత మంచి ఆలయం హైదరాబాద్లో ఉందన్న విషయము నాకు ఇంతవరకు తెలియదు. మా పాప దగ్గరికి వెళ్తే తను చూపించడం జరిగింది టెంపుల్ని. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రతి చెక్కనం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్రతి శిల్పం కూడా చాలా మైన్యూట్ స్ట్రక్చర్స్ కూడా చాలా క్లియర్గా కనబడుతున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకని నేను ఎక్కడ కూడా కొంచెం కూడా వదలకుండా ప్రతి స్తంభాన్ని ప్రతి చోటును తీశాను. ఇక్కడ స్వర్ణలింగం ఉందండి పైన. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అలంకరణ ఎంత బాగుందో చూడండి. అందరూ మనస్ఫూర్తిగా శివయ్యకి దండం పెట్టుకొని మన ఛానల్ గ్రో కావాలని కోరుకోండి.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
చూడండి ఈ విధంగా ఉందండి. ఈ పక్కన చిన్ని కృష్ణుడు కూడా ఉన్నాడు.
శివాయ నమ.
ఈ విధంగా శిఖరం ఇదండి. ఈ శిఖరం చెప్పాను కదా డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటుందని. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేక ఆకర్షణ అన్నమాట.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నిమయోహతం దృణా సధస్థమాసాదత్ పరిబోధాతామో భవమంహిష్ఠో వృత్రహంతామః పరిశిరాధో మఘోనాం అభ్యర్షమ అభివాజముతశ్రవాः వాచరామసి తదిదర్థం సూర్యస్య దుహితా వారేణ శశ్వదాతనా తమేమన్వే సమర్య ఆగృహ్ణन्ति योषाणो దశ ప్రసారపార్యే దివి తమీం హిన్వంత్య.
ప్రస్తుతం మీరు చూస్తున్నది ఆంజనేయ స్వాముల టెంపుల్ అండి. దానికంటే ముందు మళ్ళోసారి గుడి గోపురం చూపిస్తున్నాను, ఎంత ఎత్తులో ఉందో చూడండి.
తేనో గాन्तు సువీర్యం ఇంద్రస్య సోమరాధాతే పునానోహార్తి చోదయ ఋతస్య ధర్మాభిः ఆమిత్రావరుణా భగం మధ్వః పవంత పూర్వయాः విధానాస్య శర్మాభిः అస్మభ్యం రోదసి రయిం మధ్వో వాజస్య సాతయే శ్రవో వసూని సంజో అస్త్రియో వృషావాచక్రదధ్వనే తస్మాభిసత్యో అధ్వరः పరియత్కావ్యా కవిర్నృమ్ణావసానో అర్షాతి స్వర్వాతి శీషాసతి పవమానో అభిస్పృధో విశో రాజేవ సీదతి యదీ వృణ్వంతి వేధసాః అవ్యో వారే పరిప్రియో హరిర్వనేషు సీదతి రేవాభిः పవమానస్విషాదతి धेनवः శిశుం సోమమింద్రాయ పాదామే అస్యేదింద్రో వనేష్వా విశ్వా వృత్రాణి జిఘ్రతే.
పవస్వదే పవీరతి పవిత్రం సోమరం హ్యా ఇంద్రావిందో వృషావీష ఆవత్యస్వపనిక్షరో వృషేంద్రో ద్యుమ్నవర్తమః ఆయోనిం ధర్ణసిశ్చాగః అధుక్షత ప్రియం మధుధారా సుతస్య మేధసాః అపోవాసిష్ట సుక్రతుః మహాంతం వా మహీనం వాపో అర్షంతి సింధవః యద్గోభిర్వాసయిష్యసే సముద్రో అప్సువాప్యతే విష్టంభో ధరుణో దివः సోమః పవిత్రమానః ప్రతిఘ్నత్ ఏతదిభవ్యాసారత్తిరో రజాంస్యస్మూతः అపామానస్వధ్వరः ఏష ప్రజ్ఞేన జన్మానాధేరాయ పర్జన్యో వృష్టిమాం జీవ కోశాయింద్రో వృషాస్య స్వదా భారత ఉత ఆత్మా యజ్ఞస్య పూర్వ్యః పధావాధావతామధు నమసేదుపాసీదతదర్ధేదభిష్టీనీత సింధుమింద్రే దధాతన అమిత్ర దేవీం మాతరం శ్రియం వాసయామే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావాహ ఆర్ద్రాం
ఆలయం చుట్టూ ఉన్న ప్రహరీ గోడకు ఎంతో అద్భుతమైన శిల్పకళ మరియు పెయింటింగ్స్తో స్వామివారి దశావతార కథలన్నీ కూడా అక్కడ చెక్కబడి ఉన్నాయండి. అవన్నీ కూడా చూస్తుంటే మనం ఆ కాలంలోకి వెళ్ళిపోయిన అనుభూతి అనేది మనకు కలుగుతుంది. అంత అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకోసము ఇక్కడ వదిలిపెట్టకుండా చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. ఇది రామావతారానికి సంబంధించింది, చూడండి.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. సుష్మే లక్ష్మీం దాసయామ్యహम् అభో
మీకు కూడా ఆలయంలో ఉన్న భావన కలగాలని, ప్రత్యక్ష అనుభవంలాగా ఉండాలని, నేను ఆ మంత్రాలు వింటూ మైమర్చిపోతున్నట్టుగా మీరు కూడా మైమర్చిపోవాలని, మీకు ప్రత్యక్షంగా గుడిలో ఉన్న ఫీలింగ్ కలగాలని నేను మంత్రాలు డిలీట్ చేయకుండా అలాగే యథాతథంగా కొన్నిసార్లు ఉంచడం జరిగింది. ఇక్కడ చూస్తే గనక మనకు మహాలక్ష్మి నుంచి మొదలుకొని అన్ని రకాల అమ్మవారి అవతారాలు కూడా మనం చూడొచ్చండి. చూడండి ఏ విధంగా అమ్మవారు ఎన్ని రకాలుగా మనకు దర్శనం ఇస్తున్నారు. చూడండి, మహిషాసుర మర్దినిలాగా అన్ని రకాలుగా.
తస్మాత్ తస్మాత్ జాతాయాः యత్పురుషం యదాధుః ప్రతిధా వ్యాకల్పయన్ సుఖం కిమస్య కుం బాహూకాపూరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీద్ బాహూరాజన్యः పూర్వతస్య యద్వైశ్యः పద్భ్యాం శూద్రో అజాయత. యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మదిధ్వశరద్ధవిः तं యజ్ఞం బర్హిషి ప్రోక్షन् పురుషం జాతమగ్రతः తేన దేవా యజంత సాధ్యార్షాయశ్చ ये తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः సంభ్రూతం వృషదాజ్యం పశూన్ తాంశ్చక్రే వాయవ్యానారణ్యాన్ గ్రామ్యాశ్చ ये తస్మాద్యజ్ఞాత్ సర్వహుతర్చः సామాని జజ్ఞిరే. విష్ణోరుమణస్య మానౌ ఇదమోచ్యమభిసంవసానౌ.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా గుడి బయట ఉన్న శ్రీకృష్ణునికి శ్రీరామునికి సంబంధించిన ఇతివృత్తాలకు సంబంధించిన చిత్రాలండి. ఇవి నేను లోపలికి వెళ్ళే దగ్గర నేను తీసిన ఇవి మన మెయిన్ ఎంట్రన్స్ పక్కలో ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ మీకు కనిపించేది వేదిక్ సంస్కార భవన్ అన్నమాట. ఇది గుడి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ హోమాలు అవన్నీ చేస్తారు. ఇది కూడా తీశాను. ఇక్కడ హోమం అనేది ఎందుకు చేయాలి, అసలు హోమం అంటే ఏమిటి, హోమం చేయడం వల్ల మనకు ప్రయోజనాలు ఏంటి అనేది ఇక్కడ ఇంగ్లీష్లో తెలుగులో ఉంది. దాన్ని కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను తీయడం జరిగింది. ఆ క్లిప్పింగ్స్ కూడా నేను యాడ్ చేయడం జరిగిందండి. తర్వాత మీకు నెక్స్ట్ కనిపించబోయేది ఏంటంటే మూషికం అండి.
ఈ మూషికము ఎవరి వాహనమో మీకు తెలుసు కదా, మన గణపయ్య వాహనం అండి. మన గణపయ్య ఎదురుగా ఉంది. ఈ కనబడే బిల్డింగు మీకు ఏమన్నా గుర్తు తీసుకొస్తుందా? స్పైడర్ సినిమా చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మహేష్ బాబు గారిది ఉంది కదండి స్పైడర్ సినిమా, అది ఇక్కడే షూట్ చేశారు. ఇదేంటంటే పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అండి ఇది. ఇక్కడితో ఈ వీడియో ఆపుతున్నానండి. ఇంకా మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయగలరని కోరుకుంటున్నాను అండి. Thank you.